మిథున రాశి వారికి ఈ వారం కార్యాలయంలో అగ్ని పరీక్ష కాలంగా మారుతుంది. మీరు చేయగలుగుతారో లేదో, మీరు సమర్థవంతులా కాదా అని కొంతమంది ఉన్నత స్థాయి అధికారులు మీ మీద కుట్ర పన్ని కొన్ని కార్యక్రమాలను మీకు అప్పగించటము, మీరు అందులో నెగ్గుకు రావటం అనేది జరుగుతుంది. పరిస్థితుల్లో మాత్రం కాస్తంత టెన్షను, స్ట్రెస్ఫుల్ ఈవెంట్సే ఎక్కువగా ఉంటాయి. కానీ వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని నిలబడగలుగుతారు. మీ వృత్తి పట్ల మీకున్నటువంటి అవగాహన కావచ్చు, నాలెడ్జ్ కావచ్చు, ఆ రకమైనటువంటి ఆలోచనలు, మీ విధానము మిమ్మల్ని గట్టెక్కిస్తాయి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్త్రీలతో విభేదాలు ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. కుటుంబ కలహాలకి మీ వంతుగా మీరు దూరంగా ఉండటం అనేది కరెక్ట్ విధానం అన్నట్టుగా మీరు కొన్ని నూతన ఆలోచనలని అవలంబిస్తారు. ఎవరు ఏం మాట్లాడినా, ఎవరు ఎలా కొట్టుకున్నా మీరు ఏమీ మాట్లాడకుండా మౌనం వహిస్తారు. కొంతమంది అయిన వాళ్ళ ద్వారా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని సేకరించగలుగుతారు. దూర ప్రాంతంలో ఉన్నటువంటి భూములకు సంబంధించినటువంటి వార్తలు వినటం అనేది జరుగుతుంది. అవి ఏవో ఆక్రమించబడ్డాయని, లేదా రేట్లు అమాంతం పడిపోయాయని, లేదా పరిస్థితులు ఏదో అనూహ్యంగా మార్పు చెందుతున్నాయన్న విధంగా కొన్ని రకాలైనటువంటి ప్రచారాలు వినే పరిస్థితులు ఉంటాయి. ఇందులో నిజమెంతో అబద్ధమెంతో తెలుసుకొని ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. ముందస్తుగానే కొన్ని మాటలు వినంగానే కొన్ని ప్రణాళికల్ని మాత్రం ఇంప్లిమెంట్ చేయొద్దు. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు, నూతన వ్యక్తులు, నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అవకతవకలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలలోనే డిస్టర్బెన్సెస్, లోపాలు ఏర్పడుతుంటాయి. తద్వారా వెళ్ళినటువంటి పని కార్యజయం కాక పోస్ట్ పోన్ అయ్యే అంశాలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. సాధ్యమైనంత వరకు ఈ తప్పుల్ని సరిదిద్దుకోవడం కోసం చేసే ప్రయత్నాలు ఉపయోగపడతాయి. ఇన్ టైంలో రెక్టిఫై చేసుకొని మంచి ఉద్యోగాన్ని సంపాదించగలుగుతారు. దూర ప్రయాణాలు తాత్కాలికంగా పోస్ట్ పోన్ చేస్తారు. కొన్ని రకాలైనటువంటి సంబంధ బాంధవ్యాలకి ఎంత విలువివ్వాలో అంతే విలువివ్వాలి, అంతకు మించి మనం నెత్తిన పెట్టుకోలేము అని ఈ రకమైనటువంటి కొన్ని మార్పులు, ఆలోచనలు మీరు దృఢంగా నిర్ణయం తీసుకునే విధంగా ఉంటాయి. మన శక్తి సామర్థ్యాలకు మించి మనం ఎవరికీ సహాయం చేయకూడదు అని గట్టిగా మీరు నిర్ణయించుకోవడం అనేది జరుగుతుంది. రుణ బాధల నుండి గట్టెక్కలేని విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఏ నెలకు ఆ నెల కొత్త ఖర్చులు రావటము, ఆ నిమిత్తం ధనం ఖర్చు అవటము, మనం చెల్లించవలసినటువంటి చెల్లింపులన్నీ అలానే కుప్పగా మారటము, కొండగా మారటం అనేది జరుగుతుంది. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. రుణ విముక్తి కలుగుతుంది, శివానుగ్రహం పొందుతారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించండి.